జిల్లాలో యాసంగి 2023-24 వరి ధాన్యం కొనుగోళ్లను వేగవంతం చేయాలని ఇంటర్మీడియట్ విద్యా కమిషనర్ స్పెషల్ ఆఫీసర్ శృతి ఓజా అధికారులను ఆదేశించారు. మంగళవారం సమీకృత కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ జి రవినాయక్ తో కలిసి రెవెన్యూ అదనపు కలెక్టర్, పౌర సరఫరాల శాఖ, వ్యవసాయ శాఖ, సహకార శాఖ, జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ, మార్కెటింగ్ శాఖ అధికారులతో వరి ధాన్యం కొనుగోళ్లపై స్పెషల్ ఆఫీసర్ శృతి ఓజా సమీక్ష నిర్వహించారు. జిల్లాలో వరి ధాన్యం కొనుగోళ్ల ప్రక్రియపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. దీంతో పాటు ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో వసతులు, ఇంకా కొనుగోలు కేంద్రాల్లో ఎంత ధాన్యం ఉంది, ఇంకా ఎంత రావాల్సి ఉంది, ఎన్ని కేంద్రాల్లో కొనుగోళ్లు పూర్తయ్యాయి, మిల్లుల వద్ద ధాన్యం అన్లోడ్ చేసుకునేందుకు ఎంత సమయం తీసుకుంటున్నారు, 100% ఎప్పటి వరకు పూర్తి చేస్తారని, రైతులకు సకాలంలో డబ్బులు అందుతున్నాయా, ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని సంబంధిత అధికారులతో ఆమె సమీక్షించారు. అనంతరం స్పెషల్ ఆఫీసర్ శృతి ఓజా మాట్లాడుతూ కొనుగోలు కేంద్రాలను సంబంధిత శాఖల అధికారులు సందర్శించి క్షేత్రస్థాయిలో ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కరించాలని, రైతులు ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకోవాలని సూచించారు.
చెప్పండి, అంతా ప్రతి పీపీసీలో ఎన్ని ఉన్నాయి మీ moisture meters plus cleaners?
Madam, మనము డిస్ట్రిక్ట్ వైజ్గా మొత్తం సప్లై టార్పాలిన్స్ 390 centres.
So one person one
అవును మేడం, వన్ వన్. అలాగే వచ్చేసేసి మళ్ళీ ప్యాడీ క్లీనర్స్ కూడా 130 సప్లై చేసాం మేడం. అన్ని సెంటర్స్ మేడం.
unit 3190
అంటే 25 అట్లా 40 అడిగిన
Tarpaulins
numbers.
40 numbers madam.
numbers కొన్ని actually centers has a paddy cleaner.
Okay.
అవును.
And one moist. Okay. So last year and ఈ ఇయర్ మీరు చెప్తారా డిఫరెన్స్ ఇన్ ప్రొక్యూర్మెంట్? ఇప్పుడు మెట్రిక్ టన్ ప్రొక్యూర్ అయింది.
Audio Jungle.